8 వసంతాలు. ఈ మధ్య కాలంలో నేను చూసిన సినిమాలన్నిటిలో ఒక ప్రత్యేకమైన సినిమా ఈ సినిమా. ప్రతి ఒక్క ఆడపిల్ల చూడాల్సిన సినిమా ఈ సినిమా. నేను ఎందుకు అలా చెప్తున్నానంటే, ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితంలో తనకు ఊహ వచ్చినప్పటి నుంచి తన 25వ సంవత్సరం వరకు చాలా విలువైన సమయం ఆడపిల్లకి. అందులోనూ తన 17వ సంవత్సరం నుంచి 25 సంవత్సరాల లోపు జీవితం చాలా విలువైనది. ఆ సమయంలో మన ఆడపిల్ల తీసుకునే నిర్ణయాలు తన జీవితాన్ని ఎలా మలుపు తిరిగేలా చేస్తాయో ఈ సినిమాలో చూడొచ్చు. అందుకే ఈ సినిమాకి 8 వసంతాలు అని టైటిల్ పెట్టారు. ఈ సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ అన్నీ మన నిజ జీవితంలో ఉన్న క్యారెక్టర్స్ లాగే ఉంటాయి. నేను సినిమాలు చాలా తక్కువగా చూస్తాను, కానీ నేను చూసిన సినిమాలన్నింటిలో the best cinema 8 వసంతాలు సినిమా అని చెప్తాను. అది ఎందుకో ఏమిటో, సినిమా ఎలా ఉంటుందో చెప్పే ముందు అన్నిటికంటే ముందుగా ఈ వీడియో చూసాక మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మామూలుగా సినిమాల గురించి అసలు రివ్యూ కానీ ఎలాంటివి కానీ చెప్పను, కానీ ఈ సినిమా చూస్తే ఎందుకో నా మనసులో మాట మీకు చెప్పాలనిపించి ఈ వీడియో చేస్తున్నా. ఈ సినిమా చూసినప్పుడు ప్రతి ఆడపిల్లకి ఏదో ఒక దగ్గర తన క్యారెక్టర్ కనిపిస్తుంది. నాకు అలానే ఒక చోట నా క్యారెక్టర్ కనిపించింది ఈ సినిమాలో. ఇక సినిమా గురించి చెప్తాను. ఈ సినిమాలో ఒక బిడ్డని బాధ్యతగా పెంచే ఒక తల్లి ఉంది. ఈ సినిమాలో ఒక అమ్మ ప్రేమని తేలికగా తీసుకోకుండా బాధ్యతగా పెరిగే ఒక కూతురు ఉంది. ఈ సినిమాలో తన జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్న ఒక అమ్మాయి లైఫ్లోకి ప్రేమ అనే మాయను తీసుకొచ్చి తన లైఫ్ మొత్తం తనే అని భ్రమ కల్పించి తన కెరీర్ కోసం, ఫ్యామిలీ కోసం ఆ అమ్మాయిని సెల్ఫిష్గా వదిలి వెళ్ళిపోయిన ఒక క్యారెక్టర్ ఉంది. ఇదే సినిమాలో ఆ అమ్మాయి కోసం తన ప్రాణంలా చూసుకునే ఒక బెస్ట్ ఫ్రెండ్ అయిన ఒక క్యారెక్టర్ ఉంది. ఇదే సినిమాలో తన కొడుకుని తన గోల్ రీచ్ అవ్వకుండా చేసే ఒక తండ్రి ఉన్నాడు. ఇదే సినిమాలో ఒక అనాథగా పెరిగి చిన్నప్పటి నుంచి ఒక దొంగగా, బిచ్చగాడిగా ఉన్న ఒక వ్యక్తి ఒక అమ్మాయి కోసం 8 సంవత్సరాలు ఆ అమ్మాయిని దేవతలాగా ప్రేమిస్తూ ఆ అమ్మాయి కోసం ఒక ఉన్నతంగా మారిన ఒక అబ్బాయి క్యారెక్టర్ ఉంది. ఇంతమంది ఈ సినిమాలో ఉన్నారు కాబట్టి ఈ సినిమా ఇంత బాగా వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇదే సినిమాలో ఒక మంచి గురువు ఉన్నాడు. అలా సినిమాలో నాకు నచ్చిన 8 మంచి డైలాగ్స్ మీకు నచ్చాయనే అనుకుంటున్నాను. 8 వసంతాల సినిమా ఇదేనండి. ఈ సినిమాలో మన జీవితమే ఈ సినిమాలో ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ సినిమా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటాను. ఇక ఈ వీడియో చూసినాక ఈ సినిమా చూసిన వాళ్ళు మళ్ళీ వచ్చి ఒక చిన్న కామెంట్ చేయండి, నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం బుజ్జి క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. అంతే, బాయ్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye everyone.